శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున దీపారాధన దీపారాధన గురించి తెలుసుకుందామండి. సాధారణంగా మనం మన ఇళ్లల్లో ఓ పూజా మందిరాలు ఉన్నా, లేకపోతే దేవుడి ఫోటో పెట్టుకున్నా, ఏదైనా ఉంటే క్యాలెండర్ ఉన్నా దేవుడి దండం పెట్టేసేసి దీపారాధన చేస్తాం. తర్వాత సాంబ్రాణి కడ్డీ వెలిగిస్తాం. ముఖ్యంగా దీపారాధన ఇంపార్టెంట్ ఉంది. అసలు దీపారాధన గురించి తెలుసుకోవాల్సిన అవసరం కూడా మనకున్నది. గబగబా కొంతమంది నేతితో దీపారాధన వెలిగిస్తారు. నువ్వుల నూనె తప్ప మిగతా నూనెలతో చేయాలని దీపారాధన నూనె ఉంటుంది. ఆ తర్వాత నెయ్యితో నేతితో దీపారాధన చేయటం, ఏక ఒత్తి, రెండు ఒత్తులు తలకు చాలా ఉంటాయి. కొంచెం తర్జన భర్జనలు కూడా ఉన్నాయి. ఒకే ఒత్తి వెలిగించకూడదు తప్పు అని, రెండు ఒత్తులు వెలిగించాలని, ఇంకా అట్లా రకరకాల. సాధారణంగా మనకి ఒత్తులకు సంబంధించి తీసుకుంటే కనుక ఒక ఒత్తితో దీపారాధన చేసుకుంటే అది జనరల్ థింగ్ అండి. సామాన్యమైనటువంటి రోజువారీ కార్యక్రమాల్లాగా సామాన్యంగా శుభంగా ఉంటుంది. రెండు ఒత్తులైతే కనుక కుటుంబ సౌఖ్యం, శ్రేయస్సు కోరి మనం రెండు ఒత్తులు వేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. మూడు ఒత్తులైతే కనుక పుత్ర సుఖం ఉంటుంది. మరి అట్లాగే ఐదు ఒత్తులు అయితే ధనం, సౌఖ్యం, ఆరోగ్యం, ఆయుర్దాయం, అభివృద్ధి. దీపారాధనకు పత్తితో చేసినటువంటి ఒత్తి శ్రేష్టం. దీపారాధన విధానం, అసలు దీపారాధన అనేది ఎలా చేయాలి అని చెప్పి ఆలోచిస్తే, మరి నేతితో ఇందాక అనుకున్నట్టుగా నేతితో అయితే కనుక దీపారాధన చేస్తే ఇంట్లో సర్వసుఖాలు సౌభాగ్యాలు కలుగుతాయి. కాబట్టి ముఖ్యంగా నెయ్యి, నెయ్యి అనగానే సాధారణంగా మనం గోవుకు సంబంధించిన నెయ్యి తీసుకోవాలి. గో నెయ్యి, ఆవు నెయ్యి, ఆవు నెయ్యితో అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ నువ్వుల నూనె, నువ్వుల నూనెతో దీపారాధన చేసిన సమస్త దోషాలు పోతాయి, పీడలు కూడా పోతాయండి, తొలగిపోతాయి. ఆముదంతో చేస్తారు కొంతమంది దీపారాధన. ఈ ఆముదంతో దీపారాధన చేస్తే కనుక దేదీప్యమానమైనటువంటి జీవితం, అలాగే బంధుమిత్రుల శుభం, దాంపత్య సుఖం, ఇవన్నీ కూడా బాగా అభివృద్ధిలోకి వస్తాయి. నెక్స్ట్ వేరుశనగ నూనెతో దీపారాధన చేస్తే కనుక మరి నిత్య రుణాలు ఉంటాయి, తర్వాత దుఃఖం, చోర భయం, పీడలు ఇవన్నీ కూడా హరించుకుపోతాయండి. అది ఏ ఐటెంతో మనం దీపారాధన చేసినా అవన్నీ కూడా పాజిటివ్, మనకి అనుకూలమైనటువంటి ఫలితాలనే ఇస్తాయండి. నెయ్యి, ఆముదం, వేప నూనె, కొబ్బరి నూనె, అలాగే ఇలప నూనె కలిపి ఉంటుంది దీపారాధన. ఆ నూనెలని కలిపి నలభై ఎనిమిది రోజులు దీపారాధన చేస్తే కనుక వారికి అమ్మవారి అనుగ్రహం కలుగుతుందండి, జగన్మాత అనుగ్రహం.
సో మరి వేప నూనె, నెయ్యి, ఇలప నూనె ఈ మూడు కలిపి దీపారాధన చేస్తే ఐశ్వర్యం సంప్రాప్తిస్తుంది. తర్వాత సంతృప్తి కలుగుతుంది జీవితం మీద. ప్రతిరోజు దీపారాధన ఉదయం తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల లోపు, అంటే ప్రాతః సమయంలో తెల్లవారుజామున కనుక మనం సంధ్య పొద్దెక్కక మునిపే కనుక దీపారాధన చేస్తే కనుక అది కూడా సర్వ సుఖాలు కలుగుతాయి, సర్వ రుణాలు వెళ్ళిపోతాయి, మనకి రుణ బాధలు ఉండదు. తర్వాత కుటుంబ క్షేమం ఉంటుంది. కుటుంబంలో ఏమైనా అరిష్టాలు ఉన్నా, లేకపోతే పిల్లల పెళ్ళిళ్ళు జరగకపోయినా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా, భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చినా, మనస్పర్ధలు వచ్చినా అవన్నీ కూడా తొలగిపోతాయి, శాంతి కలుగుతుంది. ప్రాతః సమయంలోనే దీపారాధన చేయాలి. అది ఒక్కళ్ళు చేస్తే చాలు, ఒక ఇంటి ఇల్లాలైనా చేయొచ్చు. పొద్దున్నే లేవంగానే ఈ రోజుల్లో ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఎన్నింటికైనా లేచేస్తున్నారు, అంతవరకు పడుకుంటున్నారు, డిస్టర్బ్ చేయకూడదని. ముఖ్యంగా వీకెండ్ డేస్ రెండు రోజులు శని ఆదివారాలు అయితే ఏదో కష్టపడి శుక్రవారం దాకా కష్టపడిపోయినట్టుగా రెండు రోజులు సెలవులు రాగానే ఎప్పుడో లేస్తున్నారండి, ఎప్పుడో లేస్తున్నారు. టిఫిన్లు ఒక కాలక్రమేణా ఉండట్లే, ఏదో టైంలో తింటున్నారు, ఏదో చేస్తున్నారు తప్ప దీపారాధన అది ఇది దేవుడు ఇవన్నీ పట్టించుకోవట్లే. ఎప్పుడు లేదు, ఎవరూ చేయరు, ఊరికే దండం పెట్టుకొని గబగబా తమ పనులకి తాము వెళ్ళిపోతూ ఉంటారు. దీపారాధనకి సంబంధించి అండి దిక్కులు ఉన్నాయి. అంటే ఏ దిక్కున దీపారాధన చేయాలి? తూర్పు దిక్కున కనుక మనం దీపారాధన చేస్తే తూర్పు దిక్కు వచ్చేట్టుగా కష్టాలు తొలగిపోతాయి, గ్రహదోషాలు కూడా పోతాయండి. పశ్చిమం అయితే అప్పుల బాధలు, గ్రహదోషాలు, శని దోషాలు తొలగిపోతాయి. అలాగే దక్షిణం, ఈ దిక్కున దీపం వెలిగించే రాదు అసలు. దీపం అనేది దక్షిణ దిక్కున వెలిగించరాదు, కుటుంబానికి కష్టం కలుగుతుంది, కష్టాల్లో కుటుంబాలు పడతాయి. అందుకనే మనకి దక్షిణం దిక్కున తలబెట్టి పడుకోకూడదు అని కూడా చెప్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే మనం తూర్పు కానీ ఉత్తరం కానీ పెట్టచ్చు, కానీ తలకాయ దక్షిణం వైపు ఎప్పుడు తలకాయ పెట్టుకొని పడుకోకూడదు అంటారు నిద్రపోయే సమయానికి. అలాగే దక్షిణం దిక్కున దీపారాధన చేయకూడదు. ఉత్తరం అయితే ధనాభివృద్ధి కలుగుతుంది, కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయండి. మరి ఇంకా దీప ఒత్తుల సంఖ్య వచ్చేటప్పటికి దాని గురించి పత్తి, పత్తితో దీపం వెలిగిస్తే కనుక ఆయుష్ పెరుగుతుందండి. అలాగే అరటి నారతో అరటి నారతో కనుక దీపాన్ని వెలిగిస్తే కనుక తప్పులు తొలగి కుటుంబానికి ప్రశాంతత ఏర్పడుతుంది. జిల్లేడి నార అండి, ఈ జిల్లేడి నారతో దీపాన్ని వెలిగిస్తే కనుక భూత ప్రేత పిశాచాల బాధలు ఉండవు, అప్పుల బాధలు ఉండవు. ముఖ్యంగా తామర నార ఉంటుంది, తామర తామరాకు సంబంధించిన నార. పూర్వజన్మలో ఏదైనా పాపాలు చేస్తే జన్మరాహిత్యం మీద నమ్మకం ఉంటే మనకి ఆ పాపాలన్నీ తొలగిపోతాయి.
మనం కుబేరులం అవుతాం. ఇది ప్రగాఢ నమ్మకం తామర నారుతో. అలాగే నూతన పసుపు వస్త్రం వస్త్రం అయితే కనుక అమ్మవారి అనుగ్రహం ఎప్పటికీ మనకి మన మీద ఉంటుంది. అలాగే ఎరుపు వస్త్రం అండి నూతనది, పెళ్ళిళ్ళు గొడ్రాలకి సంతానం కలుగుతుంది, పెళ్ళిళ్ళు అవుతాయి, శుభకార్యాలు అవుతాయి, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నవి ఎరుపు వస్త్రం అండి. నూతన తెల్ల వస్త్రం అయితే కనుక పన్నీర్లో ముంచి ఆరబెట్టి దీపారాధన వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. సాయంత్రం పూట మరి సంధ్యాదీపం అంటారు దాన్ని, సంధ్యాదీపం నమోస్తుతే అంటారు అమ్మవారిని. శ్రీ మహాలక్ష్మి కాక దీపారాధన చేసి పసుపు కుంకుమలతో అర్చన చేస్తే కుటుంబ క్షేమం సౌభాగ్యం కూడా కలుగుతుందండి. దీపారాధనలో ఇంత విశిష్టత ఉంది కాబట్టి దీపారాధన చేయటం చాలా మంచిది. దీపారాధన ఒక విధంగా అయితే కనుక ఒక శాస్త్రీయత కూడా దాంట్లో జోడించబడింది కాబట్టి ఆరోగ్యరీత్యా మనకి బాగుంటుంది కాబట్టి అది కూడా మనం శ్వాస పీల్చేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధనప్పుడు ఆవు నెయ్యి వాసన వస్తుంది కాబట్టి ఇట్లాంటివన్నీ మనం చేసుకో మంచిది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.